హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ వేదవ్యాస గారు అందించినటువంటి శంబలా ప్రభువు అనే గ్రంథాన్ని స్వాధ్యాయం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా 16వ అధ్యాయం లామా దోర్జీ చోగ్యాలతో సమావేశం. ఇదిగో ఇటు చూడండి, ఈ మ్యాప్లో చూపించిన కొండదారి గుండా మనం ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరానికి దక్షిణ ముఖాన్ని చేరుకున్నాము. మనం ఇదివరకే మన యాత్ర ప్రారంభంలోనే అనుకున్న ప్లాన్ ప్రకారం మనం ఈ ఎవరెస్ట్ దాటి దాని ఉత్తరముఖం వైపుకి చేరుకోవాలి. అందువల్ల మనం ఈ ఎవరెస్ట్ పర్వతాన్ని పైకి ఎక్కి క్రిందికి దిగి శ్రమ పడవలసిన అవసరం లేకుండా కొండచర్యకు కుడివైపు నుంచి ప్రదక్షిణంగా తిరిగి తూర్పుగా 50 కిలోమీటర్లు ప్రయాణించి మళ్ళీ అక్కడి నుంచి ఉత్తరంగా 25 కిలోమీటర్లు వెళ్ళాక మరి ఇంకో 30 కిలోమీటర్లు కనుక నడిస్తే ఎవరెస్ట్ శిఖరాన్ని దాటి దాన్ని ఉత్తర దిశగా చేరుకుంటాము. కానీ ఈ మార్గం చాలా కఠినమైనది. వాతావరణం బాగుండక మంచు తుఫాన్లు కనుక చెలరేగకుండా ఉంటే అప్పుడు కూడా మన ఊపిరితిత్తులు బద్దలైపోయేటంత ఆయాసం కలిగించే నిటారుగా ఎక్కి దిగే కఠినమైన దారి ఇది. అంతేకాదు, మనం ఈ ఎవరెస్ట్ శిఖరం అవతలకి చేరుకునేసరికి పూర్తిగా అలసిపోతాము. ఇంకా ఒక అడుగు కూడా తీసి అడుగు పెట్టలేనంతగా అలసట పడిపోయి శ్రమతో నీరసించిపోతాము. మరి అలా అంత దూరం ప్రదక్షిణంగా తిరిగి కనుక మనం ప్రయాణం చేస్తే మరి కాబట్టి ఇప్పుడు మన ముందున్నది ఓ కఠినమైన నిర్ణయం. మనం ఈ శిఖరం పైకి ఎక్కి దిగి అవతలకి వెళ్ళటమా? అలా చేస్తే ప్రయాణించిన దూరం తక్కువే అవుతుంది. లేక ఇదంతా శ్రమ గనక శిఖరం చుట్టూ ప్రదక్షిణంగా చుట్టూ తిరిగి వెళ్ళటమా? మరి ఇది టైం ఎక్కువగా తీసుకుంటుంది. ఇందులో ఏది మనం చెయ్యాలో నిర్ణయించాల్సిన ఘట్టం మన ప్రయాణంలోని గర్భసంధి వంటి చిక్కుముడిని సమీపించాము. ఇప్పుడు మన సాహస బృందంలోని సభ్యులందరం కలిసి ఏది మంచిదో ఏం చెయ్యాలో నిర్ణయించాల్సిన దశ అంటూ అంతా తమ ముందున్నటువంటి సమస్య గురించి చర్చించుకుంటున్నారు. ఇక ఒక నిర్ణయం తీసుకోవటమే తరువాయి. చార్లెస్ బెల్ మహాశయుడు తటాలను వెనక నుంచి ముందుకు తోసుకొని వచ్చి లామా మహాశయుడు ముందు నిలబడ్డాడు. ఈ అదను ముందుగానే పసిగట్టినట్లుగా లామా మహాశయుడు తాను కూడా ఈ నిర్ణయం కోసమే ఎదురు చూస్తున్నట్లుగా తటాలను లేచి నిలబడ్డాడు తాను కూర్చున్న చోటు నుంచి. లామా మహాశయ, కొన్ని రోజుల క్రితం మిమ్మల్ని మేము హిమాలయ పర్వతాల్లోని వింతల గురించి అడిగాం. అప్పుడు సమయం రానందువల్ల మిమ్మల్ని వివరాలు అడగలేదు. కానీ ఇప్పుడు మీ సహాయం అవసరం వచ్చింది అన్నాడు. చెప్పండి, ఏం కావాలో, నేను మీకు చేయాల్సిన సహాయం ఏమిటి అన్నాడు లామా వేగంగా తన జపమాలను కుడి చేతిలో తిప్పుకుంటూనే. మరి మిమ్మల్ని మేము ఇది వరకులా కాకుండా సూటిగా అడుగుతున్నాం. ఇప్పుడు చెప్పండి, ఈ హిమాలయ పర్వతాలలో రహస్య మార్గాలు మీకు తెలిసినవి ఖచ్చితంగా ఉండి ఉంటాయని మా విశ్వాసం. అందువల్ల ఈ హిమాలయ పర్వతాలలో భూగర్భంలోని సొరంగాలలో ప్రయాణించే రహస్య మార్గం గురించి ఏదైనా వివరాలు మాకు తెలియచేయండి అన్నాడు చార్లెస్ బెల్ సూటిగా నిలదీస్తున్నట్లుగా మళ్ళీ ప్రశ్నిస్తూ.
అవును, నేను విన్నాను. రహస్యమైన ఒక భూగర్భ సొరంగ మార్గం ఇక్కడే ఎక్కడో ఉన్నదని. చెప్పండి, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు లామా రహస్యంగా తన జపమాలను తిప్పుకుంటూనే. ఏం చేద్దామని మీరే మమ్మల్ని ప్రశ్నిస్తే ఎలా? మీరు మా సాహసయాత్ర బృందానికి మార్గదర్శులుగా ప్రమాణ స్వీకారం చేశారు బోధిసత్వుని సాక్షిగా. భూగర్భ సొరంగ మార్గం గురించి మీకు తెలుసని మా దగ్గర ఖచ్చితమైన బోగట్టా ఉన్నది. గతంలో కొందరు సాహసయాత్రికులు మీరు పనిచేసే బౌద్ధ దేవాలయం వద్ద నుంచే ఈ రహస్య సొరంగ మార్గం గురించి వెళ్ళే దారి తెలుసుకున్నారని విన్నాం. మహాశయ, దయచేసి చెప్పండి, ఇక ఈ రహస్య మార్గంలో ప్రవేశించే ద్వారం ఎక్కడ ఉన్నదో, దాన్ని గుర్తించటం ఎలాగో? ఇది మా మొదటి ప్రశ్న. రెండవది, ఈ గుహ ముఖద్వారం మనకి గనక కనబడితే అది ఎలా తెరుచుకునేది ఎలాగా? ఇది మా రెండవ ప్రశ్న. గుహలో ప్రవేశించాక ఎంతకాలం నుంచో మూతపడిపోయి ఉన్న ఆ సొరంగంలోని బిలంలో గాలి లేకుండా, మనుషులకు ఊపిరి కూడా ఆడకుండా మనల్ని ఉక్కిరిబిక్కిరి చేసే ప్రమాదం ఉండవచ్చు. దానికి ఏమిటి ఉపాయం? దయచేసి వివరంగా దాని రహస్యాలు గుట్టు విప్పి విశదంగా చెప్పాలి మీకు తెలిసినదంతా అని అడుగుతారు. అలాంటి రహస్య మార్గములలో ప్రయాణించే అనుభవజ్ఞులైన బౌద్ధ లామాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో కూడా మీరు చెప్పటం కాదు, మాకు శిక్షణ ఇవ్వాలి అంటూ చేతులెత్తి ప్రార్థనాపూర్వకంగా నమస్కరించారు ఆ సాహస బృందం అంతా కూడా. లామా మహాశయుడు వారి భక్తికి శ్రద్ధకు చలించిపోయారు. నెమ్మదిగా తన చుట్టూరా ఉన్న యాత్రికుల వంక చూస్తూ ఇలా అన్నాడు. మీ అభిమానానికి, ఆత్మీయతకు నేను ఎంతో చలించిపోయాను. అసలు ఈ ప్రయాణం మొదట్లో నేను ఈ రహస్యాలను గురించి ఎవరికీ బహిరంగపరచకూడదని, ప్రాచీన కాలం నాటి దేవరహస్యాలు ప్రకటించి అపచారం చేయరాదని నిశ్చయించుకున్నాను. కానీ ఇప్పుడు నా అభిప్రాయం పూర్తిగా మార్చుకున్నాను. ఇష్టంతోనే మాకు ఆ వివరాలలో ఉన్న శ్రద్ధను నేను గమనించలేకపోలేదు. ఇష్టంతోనే ఆ వివరాల్లో ఉన్న శ్రద్ధను నేను గమనించకపోలేదు. అంతేకాదు, మీరు ఈ యాత్ర ఎందుకు చేస్తున్నారో ఊహించలేనంత తెలివి తక్కువ వాడినేమీ కాదు. మీరు చెప్పకపోయినా ఇప్పుడు మీరందరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎవరెస్ట్ శిఖరానికి దక్షిణ ముఖానికి ఆగ్నేయంగా వెళితే ఒక లోయ ఉన్నది, 10,000 అడుగుల దిగువగా. ఇక్కడి నుంచి ఈశాన్యంగా 18,000 అడుగుల ఎత్తుకు వెళ్ళే ఓ కాలిబాట వంటి మార్గం ఉన్నది. ఆ కాలిబాట ప్రారంభించే మొదట్లో కుడివైపున ఒక చిన్న దేవాలయం కనిపిస్తున్నది. అది చాలా చిన్నదిగా ఒక గ్రామదేవత దేవాలయంలాగే ఉంటుంది. ఆ గుడి గర్భాలయంలోని గౌతమ బుద్ధుడి విగ్రహం పద్మాసనంలో కూర్చొని ఉత్తర దిక్కుగా తిరిగి ఉంటుంది. ఆ విగ్రహం కుడి చెయ్యి అభయముద్రలోను ఎడమ చెయ్యి పాదంపై నుంచి క్రిందికి నేలను తాకుతూ కనిపిస్తుంది భూమి స్పర్శ ముద్రలో.
ఇలా భూమి స్పర్శలో ఉండే బుద్ధ విగ్రహాలు చాలా చోట్ల ఉంటాయి కదా అన్నాడు జగదీష్ చంద్రబోస్. ఉంటాయి కానీ ఇక్కడ బుద్ధ విగ్రహం ఎడమ చేత్తో ఉపదేశ ముద్రను పెట్టి మధ్యవేలు ఉంగరం వేలును భూమి వైపునకు చూపిస్తూ ఉంటాయి. సరిగ్గా ఆ విగ్రహం చూపించే దిక్కుగానే ఉన్నది రహస్య మార్గంలోకి ప్రయాణించే సొరంగం యొక్క ద్వారం. అది మామూలుగా సంవత్సరం పొడవునా దట్టమైన మంచుతో కప్పబడి ఉంటుంది. అందువల్ల ఆ సొరంగానికి ద్వారం ఎవరికీ కనపడకుండా రహస్యంగా ఉంటూ వచ్చింది గత 5000 సంవత్సరాలుగా. అంటే ఇప్పటికి 5000 సంవత్సరముల క్రితం, అంటే ఈ కలియుగం ప్రారంభించక ముందు నుంచి కదా. అప్పటి నుంచి ఇంకా ఇప్పటిదాకా ఈ భూగర్భంలో ఉన్న సొరంగం ఎవరూ కనిపెట్టలేదా? మధ్యలోనే అడ్డుపడుతూ అడిగాడు రష్యన్ పరిశోధకుడైనటువంటి ఔస్పెన్స్కీ. కొందరు కనుగొనటము, దాని గుండా ప్రయాణించటం కూడా జరిగింది. కానీ ఎంతో గుప్తంగా అలా ప్రయాణించిన వారిలో ముగ్గురు నూతన శకానికి ప్రారంభకులైన ప్రవక్తలైన గురువులు. ఇందులో మొదటివారు గౌతమ బుద్ధుడు, అంటే అహింస జ్యోతి శాక్యమునిగా ప్రపంచంలో ధర్మ చక్రాన్ని తిప్పిన బుద్ధదేవుడు. ఇకపోతే రెండోవాడుగా మళ్ళీ అలా ప్రయాణించిన వ్యక్తి పడమటి దేశాలలో కొత్త మత ప్రవక్తగా పూజలు అందుకున్నటువంటి మీ యేసుక్రీస్తు అనబడే యోగి ఈసా రెండోవాడు. యేసుక్రీస్తు అనబడే యోగి ఈసా అనేవాడు రెండోవాడు. మళ్ళీ అలా ప్రయాణించిన వారిలో పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి నాడు, అలా ప్రయాణించిన వారిలో పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు జన్మించిన గురునానక్ మహాశయుడు. ఈ ముగ్గురు కూడా ఆ బిల మార్గాన్ని, ఆ గుహను ఎలా తెరిచారు, మరి ఎలా సొరంగంలోకి ప్రవేశించారు అని అసహనంగానే ప్రశ్నించారు చార్లెస్ బెల్. తొందరపడకండి అన్నాడు. ఈ ముగ్గురు కూడా ఎవరెస్ట్ శిఖరానికి అడుగు నుంచి వాయువ్య దిశగా వెళ్ళే సొరంగం యొక్క ద్వారము తెరవకుండానే ప్రవేశించారు. అందువల్ల వారికి సొరంగ ముఖద్వారము తెరిచి ప్రయాణించాల్సిన అవసరం లేకపోయింది. ఏమిటి మీరనేది మహాశయ? ఎవరెస్ట్ శిఖరం అడుగు నుంచి సొరంగ మార్గంలో ప్రయాణించారని చెబుతారు, మళ్ళీ మీరే సొరంగ మార్గంలో ప్రవేశించే ద్వారాన్ని తెరవలేదంటారు. ఏమిటి ఈ పరస్పర విరుద్ధమైన వాక్యాలు అంటూ ప్రశ్నించాడు రష్యన్ రాయబారి అయినటువంటి అలెగ్జాండర్ నోటోవిచ్. మీకు కలిగిన అసహనాన్ని, చికాకును నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే రహస్య సొరంగ మార్గంలో ప్రయాణించాలి అంటే ఎవరైనా దానిలోకి ప్రవేశించి గుహ ముఖద్వారం తెరిచి వెళ్ళాలి, నిజమే. కానీ నేను చెప్పిన పై ముగ్గురు కూడా మహాయోగులు, యోగ సిద్ధులు. పసిపిల్లల ఆటల్లాగా చాలా తేలిక వారికి. అందుకే ఆ గుహ ముఖద్వారం రాతి బండలతో మూసి ఉన్న దానిని తెరవకుండానే వారు ఒక కీనీడ గాజు గోడ మీద ప్రయాణించినట్లుగా గుహలోకి ప్రవేశించి మెరుపులాగా సొరంగంలో ప్రయాణించి అవతలకి చేరుకుంటారు. ఎందుకంటే వారు ముక్త పురుషులు. భగవంతుడు ముందే నిర్ణయించిన ప్రకారం వారు అలా ప్రయాణించగలిగారు. ప్రయాణించవలసిన మార్గము మూసి ఉన్నా కానీ మనం సామాన్యులము, దేవుడి ప్రవక్తలము కాదు కదా, కనీసం యోగ పురుషులము కూడా కాదు. గట్టిగా శ్వాస బిగిస్తే ఉక్కిరి బిక్కిరితో కింద మీదైపోతాం. అలాంటి మనం వారితో సాటిగా ప్రయాణించటం అసాధ్యం.
అందుకనే మనం ఆ గుహలో ప్రవేశించే రహస్య మార్గాన్ని కనుగొని దానిని తెరవాలి అని చెప్తాడు లామా. అది ఎలాగ తెలుస్తుంది అని ప్రశ్నించారు మళ్ళీ అందరూ ఏకకంఠంతో. అదే నేను చెప్తున్నాను, అందరూ మీద పడకుండా ప్రశాంతంగా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అంటూ ప్రారంభించాడు లామా మహాశయుడు. నేను ఇంతకు ముందు చెప్పిన గ్రామ దేవతల లాంటి మందిరం కనిపిస్తుంది. అందులోని బుద్ధుని విగ్రహం భూమి స్పర్శ ముద్రలో నేలను చూపే దిక్కుగా పరిశోధిస్తే సరిగ్గా బుద్ధుని చూపుడు వేలు నేల వైపు చూపించే దిక్కుగానే ఆ సొరంగ మార్గం తెరుచుకునే ద్వారం కనిపిస్తుంది. ఇక్కడికింత చాలు, మిగతాది అక్కడికి చేరుకున్నాక చూసుకుందాం. అనవసర విషయాలు, అక్కర్లేని రహస్యాలు ఇక్కడ బహిరంగంగా చర్చిస్తే అపచారం, దుర్మార్గుల చేతిలో పడితే మనకి ప్రమాదం అంటూ ఆ లామా ప్రసంగాన్ని అంతటితో కట్టిపెట్టి భోజనానికి లేచాడు. వెంటనే మా సాహస బృంద యాత్రికులందరం కూడా భోజనానికి లేచారు. ఆ సమావేశాన్ని అంతటితో ముగిస్తూ. ఇక 17వ అధ్యాయం తాసీలామా. హిమాలయ సాహస యాత్రికుల బృందం అందరికీ కూడా దడా వణుకు పట్టుకుంది. ఊహించని ఘోరమైన అనుభవాలకు తట్టుకోలేక. ఏదైనా పులి, ఏగోళం లేక మంచు పులి వంటి ఎంతటి ప్రమాదకరమైన అడవి మృగాన్నైనా సరే లెక్క లేకుండా కాల్చి పారేస్తాను నా తుపాకీతో. కానీ ఇవి జంతువులు కాదే, మనుషులు కాదు, అటు ప్రాణమున్న మనిషి శత్రువు కాదు, మనుషుల్లో కనిపించే మరణించిన వారి ఆత్మలట. మళ్ళీ ఇలాంటివి నేను ఎప్పుడూ కలలోనైనా సరే ఊహించలేదు ఛీ అనుకుంటూ జిమ్ కార్బెట్ మహాశయుడు తన తలపై నుంచి క్రిందికి భుజాల వైపు నుంచి అడ్డంగాను యేసుక్రీస్తుని స్మరించుకుంటూ క్రాస్ గుర్తు వేసుకున్నాడు, తనకు రక్షణగా భయపడుతూనే. బల్లును నవ్వాడు వారి వెనకాలే నడుస్తున్నటువంటి టిబెటన్ లామా దోర్జీ మింగ్యార్ దోండప్ మహాశయుడు. ఏమిటి మీకంత ఆనందం కలిగించే ఆ విషయం అని ఉక్రోషంతోనే అడిగాడు జిమ్ కార్బెట్ చిరాకు పడ్డట్టుగా. ఏమీ లేదు, ఇక్కడి పిశాచాల కోనలోని దెయ్యాలకు భూతాలకు మీ సిలువ గుర్తు ఏమీ రక్షించదు కదా అని, అదే మీరు రక్షణగా వేసుకుంటే నాకు నవ్వు వచ్చింది అన్నాడు అతి వేగంగా చేతిలో జపమాల తిప్పుకుంటూనే దోర్జీ మింగ్యార్ దోండఫ్. ఏమీ ఎందుకు పనిచేయదు? ఈ దెయ్యాలు అంత శక్తివంతమైనవా? మా యేసు ప్రభువును కూడా ధిక్కరించేటంతటివా అని చెప్పేసి అంటాడు అతను. లేదు, అలాగని కాదు, ఈ భూత బంగ్లాలో నివసిస్తున్న పిశాచాలన్నీ కూడా మీ క్రిస్టియన్ వ్యక్తుల ఆత్మల భూతాలే కదా అని. వాళ్ళు చనిపోయినప్పుడు ఎవరో క్రైస్తవ ఫాదరియో లేక బిషప్ వంటి మత గురువో బైబిల్ చదివి వారి శవం మీద శిలువ గుర్తులు వేసి మరీ సమాధి చేస్తారు, అందుకని కదా అని చెప్పేసి అని. ఇంత జరిగినా వాళ్ళు చెక్కు చెదరకుండా మాకు 700 సంవత్సరాల వయస్సు అంటూ నిర్భయంగా ఎదురుపడి మీకే చెప్పారు కదా, ఇంకేం సిలువ నా బొంద అంటూ మళ్ళీ బల్లుని నవ్వుకున్నాడు అతను. దానితో ఒక్కసారిగా మా బృందంలోని నలుగురు క్రైస్తవ సభ్యులు కూడా ఆశ్చర్యంతో లామా దోర్జీ చోగ్యాల వైపు తిరిగి ఆశ్చర్యంతో నోరు తెరిచి కళ్ళు రెప్ప వేయకుండా చూడసాగారు, అతడి మాటలకు ఏమీ సమాధానం దొరకక.
నిజమే, వాళ్ళు మా వాళ్ళే, అవి క్రైస్తవ దెయ్యాలే, ఏమిటో నాకేమీ అంతుపట్టడం లేదు అనుకుంటూ చటుక్కున మెరుపు మెరిసినట్లుగా ఏదో కొత్త ఆలోచన మనసులో కలిగినట్లుగా తుల్లిపడి ఆ లామా వంక తిరిగి ఆశగా కళ్ళు వెలిగిపోతూ ఉంటే, ఇటువంటి భూతప్రేత పిశాచులకు లేక చేతబడులు శ్మశానిక తాంత్రిక ప్రయోగాలకి విరుగుడు బహుశా మీ లామాసరిలోనూ పండి అనుభవంతో పరిపాకం వచ్చిన యోగులైన లామాలు ఏమైనా చెప్పగలరేమో. టిబెటన్ మతంలో తాంత్రికం శ్మశానిక పూజలు ఉంటాయని విన్నాను, అందుకే అడిగాను, దయచేసి నిజం చెప్పండి దాచకుండా అంటాడు అతను. మిగిలిన సభ్యులు కూడా అతనితో పాటే ఆశగా చూపులు కలిపి బ్రతిమాలుకున్నట్లుగా చూస్తూ ప్రాధేయపడుతున్న స్వరంతో అడిగారు. దానితో ఆ లామా మహాశయుడు కొంచెం మెత్తబడి ముందుకు నడుస్తూనే చకచకా జపమాల వేగంగా తిప్పుకుంటూ చెప్పుకుంటూ పోయాడు. మామూలు మాటలతో కాలక్షేపం చేసే బదులు వీలైనంత త్వరగా ఆ పిశాచాల కోన దాటి ఈ లోయ దిగిపోయి ఎదురుగుండా ఉన్నటువంటి మంచు మైదానం దాటి ముందుగా అదిగో ఆ కనపడే దీపస్తంభం లైట్ వెలుగుతున్నదే ఆ లామాసరికి చేరుకుందాం. అక్కడే ఆ గురువునే పీఠాధిపతిని ఆ పీఠాధిపతిని అడుగుదాం వెళ్ళి అని చెప్పేసి అని ఆ లామా అంటారు. అలాంటి వారిని టిబెటన్ లామాల్లో ఉన్నత పీఠాధిపతిగా రింపోచి అని, తాసిలామా అని సగౌరవంగా పిలుస్తారు. అలాంటి వారిని టిబెటన్ లామాల్లో అయితే ఉన్నత పీఠాధిపతిగా లేదంటే రింపోచి అని లేదా తాసీలామా అని సగౌరవంగా పిలుస్తారట. సాష్టాంగ పాద నమస్కారం చేసి మరీ వారిని సంబోధించాలంట. అలాంటి మహానుభావులు దశాబ్దాల తరబడి దివ్య మంత్రాలను జపించి మంత్రసిద్ధిని పొంది తమ నరనరాల్లోనూ ఆ మంత్రసిద్ధిని జీర్ణించుకొని ఉండటమే కాక ఆ మంత్రాధిష్టాన దేవతను తన ఆత్మలో ఐక్యం కూడా చేసుకొని ఉంటారు. అలాంటి వారిని కేవలం మహాపురుషులుగా భావించాం. మా టిబెటన్ లామాలు శరీరం ధరించిన దేవతలు అని, కొందరిని ప్రత్యేక బుద్ధుడు అని, మరికొందరిని తుల్కు అని లామా యొక్క మంత్రశాస్త్ర పద్ధతిలో పిలుస్తారు. ఇవన్నీ కూడా మీరు కూడా టిబెటన్ గురించి మీ ఇంగ్లీష్లోని గ్రంథాలలో చదివే ఉండవచ్చు, లేదా మా దలైలామా గురించి వ్రాసిన అనేక గ్రంథాలలో కూడా ఇలాంటి విషయాలు పూర్తి వివరాలతో రాస్తారు అంటూనే చకచకా తన చేతిలోని ప్రార్థనా చక్రాన్ని గిరగిరా తిప్పుకుంటూ నడుస్తున్నాడు లామా మహాశయుడు. దాంతో హిమాలయ పర్వతాల్లోని ఆధ్యాత్మిక వ్యక్తులు, మంత్రాలు, సిద్ధపురుషులు అంటే ఆసక్తితో చెవి కోసుకునే నికోలస్ డోరిచ్ షాక్ తిన్నట్లుగా ఉలిక్కిపడి పరిగెత్తుతున్నటువంటి లామాగారు ముందుకు వచ్చి ఆసక్తిగా అడుగుతున్నాడు. మహాశయ, మీరు చెప్పినవన్నీ యథార్థమని నాకు తెలుసు, కానీ నాకిన్ని వివరాలు తెలియవు. దయతో నా సందేహాలకు మీరు రహస్యం ఏమీ దాచకుండా వివరించాలి అని చెప్పేసి అడుగుతాడు. ఈలోగా మనం శ్రమ తెలియకుండానే ఆ యొక్క పిశాచాల కోన దాటి మంచు మైదానం కూడా దాటిపోవచ్చు అంటాడు అతను. అంతేకాదు, మనం ఆ కనిపించే లామాసరి సింహద్వారం ముందుకు కూడా చేరుకున్నా చేరుకోవచ్చు. ఆసక్తితో ఉన్న వేగంతో పాటు మన వెనక తరుముకొని వస్తున్నటువంటి ప్రమాదం గురించి కాస్త దృష్టిలో పెట్టుకుంటే చాలు అంటాడు ఆ రష్యన్ ఆధ్యాత్మిక పరిశోధకుడైనటువంటి పిడి ఔస్పెన్స్కీ.
మా టిబెటన్ మతంలో ఒకే దేవుడు ఉండడు. మా టిబెటన్ మతంలో ఒకే దేవుడు ఉండడు. మీ క్రీస్తులాగా లేక మహమ్మదులాగా ఎవరినో నమ్ముకుంటే అన్ని కష్టాలు పోతాయని ఇక్కడ ప్రజలు నమ్మరు. వారికి కలిగే కష్టాలు, సుఖాలు, అదృష్టము, దురదృష్టము, రోగాలు, అనారోగ్యము, ఆనందము, శుభకార్యాలు ఇలాంటి సుఖదుఖాలన్నీ కూడా ఒక వ్యక్తి చేసుకున్న మంచి చెడు కర్మల మీదే ఆధారపడి జరుగుతాయి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారంట అక్కడ వాళ్ళు. వాళ్ళ యొక్క టిబెటన్ మతంలోనే ఇవన్నీ కూడా మనం చేసుకున్నటువంటి మంచి చెడు కర్మల మీద ఆధారపడి ఉంటాయి అని చెప్పేసి అని వాళ్ళు నమ్ముతారంట. ఒక దేవుణ్ణి కానీ లేదంటే ఎటువంటి వాటిని కూడా వాళ్ళు నమ్మరంట. కర్మ సిద్ధాంతం భారతదేశంలోనే కాదు, బుద్ధదేవుడు తన ధర్మచక్రంలో భాగంగా ఇటు కాలచక్రాన్ని అటు కర్మచక్రాన్ని రెండూ కూడా శాశ్వత సత్యాలని గుర్తించాడు. ధర్మమే చక్రంలా తిరుగుతూ కాలాన్ని ఒక ఇరుసులాగా రథచక్రంలాగా దొర్లించుకుంటూ పోతుంది. చక్రం తిరుగుతూ ఉంటే ఏం జరుగుతుందో సరిగ్గా అదే జరుగుతుంది కాలంలో కూడా. చక్రం అడుగున ఉన్న ఆకులు తిరిగి తిరిగి పైకి ఎత్తుకు చేరుతాయి. అలాగే ఎత్తున ఉన్న ఆకులు తిరుగుతూ తిరుగుతూ చక్రం అట్టడుగుకి చేరుతాయి. అలానే కాలచక్రం మన కర్మను కూడా ఓ చక్రంలా తిప్పుతూ ఎవరు చేసిన కర్మలకు ఫలితాన్ని వారికి టైం ప్రకారం వడ్డిస్తుంది. దీనిని ఎవరూ తప్పించలేరు. ఏ క్రీస్తు అయినా సరే, ఏ మహమ్మదుడైనా సరే, చివరికి బుద్ధ దేవుడినైనా కూడా మన కర్మల నుంచి తెప్పిస్తానని ఆయన ఎవరికి కూడా చెప్పలేదు. చాలా ఆసక్తిగా ఉందే మీరు చెప్పేది. మరి లామాలు బుద్ధదేవుణ్ణి శరణు పొందేందుకు? మరి లామాలు బుద్ధదేవుణ్ణి శరణు ఎందుకు పొందుతారు అన్నట్టుగా సాహసయాత్రికుల్లోనే మేధావి అయినటువంటి అపరాధ పరిశోధకుడైనటువంటి గూఢచారిగా పదును పెట్టిన తెలివిలు గల చార్లెస్ బెల్. బుద్ధదేవుని శరణు పొందేది ఆయన మనకు తాను కనుగొన్న సత్యాలను నిర్భయంగా ఉపదేశించాడు, ఏమీ దాచకుండా. అందులో మొదటిది కర్మ సిద్ధాంతం. రెండవది, మనిషి అనేక జన్మలెత్తి తాను చేసిన మంచి చెడు కర్మలను అనుభవించి చివరకు సత్యము ధర్మము ఆచరిస్తూ నిజమైన శాంతితో ఏ ఇతర జీవులకు కానీ నొప్పి కానీ బాధ కానీ కలిగించకుండా అహింసా సూత్రాలను ఒక వ్రతంలాగా చేస్తే ఒక రోగి నిత్యం మందులు వాడినట్లుగా కొన్నాళ్లకు రోగంలాగే తగ్గిపోతుంది కదా. అలానే మనిషి చేసిన కర్మలు రెండు అంటే మంచి చెడు పూర్తిగా అరిగిపోతాయి, చివరికి కరిగిపోతాయి. అప్పుడు వారి ఆత్మ పరిశుద్ధమై నిర్మలమైన ఆకాశంలాగా ఒక స్ఫటికంలాగా తయారవుతుంది. అంటే అనవసరమైన క్రోధాలు, అర్థం లేని అహంకారము, పిచ్చి మమకారము, అనవసర భయాలు, వాటి వల్ల ఇతరులకు చేసే అపకారం వల్ల కలిగే దుఃఖాలు మొదలైనవన్నీ కూడా ఏమీ ఉండవు.
అలాంటి వారే బోధిసత్వులు అవుతారు. అంటే నిర్మలమైన జ్ఞానం, అంటే సత్యమేదో మూఢ విశ్వాసమేదో తన వివేకంతోనే విచక్షణతో తెలుసుకోగలుగుతారు. అలాంటి వారికి ఏ మత గ్రంథమూ అక్కర్లేదు. తన ఆత్మయే తనలోని గురువు, తన జీవితానికి మార్గదర్శి తనలోని జ్ఞానమే. అలాంటి వాడే పూర్వమే అనేక జన్మల నుంచి ఒక లక్ష్యంతో దీక్షగా పెట్టుకొని సత్యాన్ని మనసులో ధ్యానిస్తూ అహింసనే తన నిత్య జీవితంలో ఒక నిష్ఠగా ఆరాధిస్తూ జీవిస్తాడు. తిరిగే కాలచక్రం గిర్రున తిరిగిపోతూ కత్తులు చాకులు సానపెట్టేవాడి చక్రంతో సానపెట్టేవాడి చేతిలో పదును పెట్టబడినట్లే ఆ బోధిసత్వుని మనస్సు ఆత్మ కాలంతో పదునెక్కి అనుభవంతో యథార్థ సత్యాన్ని గ్రహించగలుగుతుంది. ఆ తర్వాత అతడికి కర్మ వల్ల ఏ భయం లేదు. కాలచక్రం తిరుగుతున్నా సరే అతడు కాలానికి పైన ఉండే తపోలోకాల్లో, అంటే నిత్యముక్తులు అవతార బుద్ధులు ఉండే దివ్యలోకాల్లో ఒక హైడ్రోజన్ బెలూన్ లాగా పైలోకాలకి తేలిపోతూ అలాగే కర్మను శరీరాన్ని దాటిపోతూ ఉంటాడు. అలాంటి వాడు ఇక తిరిగి మళ్ళీ జన్మ ఎత్తవలసిన అవలేదు, జన్మ ఎత్తే ఎత్తడు. అదేనా మోక్షం అంటేనే? నిర్వాణం అని మీ బౌద్ధులు చెప్తారే, అది ఇదేనా అని అడుగుతారు మళ్ళీ నికోలన్ రోరిచ్. ఆగండి ఆగండి, అతడు భూమి మీద తిరిగి జన్మించడు అన్నాను కానీ పైలోకాలలో జన్మించడం అనలేదే. కర్మ అనేది ఒక్క భూలోకంలోనే కాదు, పైలోకాలలో ఉండే దేవతలకు, గంధర్వులకు, కిన్నెర కింపురుషులకు, విద్యాధరులకు, మహానీయులైన పుణ్యజీవులందరికీ కూడా వర్తిస్తుంది. చివరకు మనం పారిపోయి వస్తున్న ఈ భూత్ బంగ్లాలోని దెయ్యాలకు కూడా ఆ కర్మ సిద్ధాంతం వలననే వారికి ఇలా సమాధులను అంటిపెట్టుకొని పడి ఉండవలసిన గతి ఏర్పడింది. అప్పు చేసినవాడు అప్పు తీర్చేదాకా జైల్లో ఉండాలి కదా. అప్పు చేసినవాడు అప్పు తీర్చేదాకా జైల్లో ఉండాలి కదా. లేకపోతే మంచిగా శ్రమ చేసి మిగిల్చిన లాభంతో అప్పు తీర్చేసి ముందుగా జైలు నుంచి బయటికి రావచ్చు. సరిగ్గా ఎలాగే పైలోకాల్లో కూడా ఉండేటువంటి ప్రత్యేక బుద్ధులు, బోధిసత్వులు దయతో తమ తపశ్శక్తిని, పుణ్యాన్ని భూలోకంలో జీవిస్తూ బాధపడే మనలాంటి జీవులకు దారపోస్తూ ఉంటారు. అర్హులైన వారికే, అది కూడా అర్హులైన వారికేనండోయ్, దొంగలందరికీ కూడా సాయం చేయరు. అంటే ఎవరైతే చక్కగా సత్య మార్గంలో ఎవరైతే వెళ్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఆ పైలోకంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి బుద్ధులు, బోధిసత్వులు వాళ్ళ యొక్క తపశ్శక్తిని, పుణ్యాన్ని దారిపోస్తూ ఉంటారంట. అదే వికట పనులు చేసుకుంటూ దొంగలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సాయం చేయరట వాళ్ళు మళ్ళీని. వారు ఎవరికి సాయం చేస్తారో మనకెలా తెలుస్తుంది అడిగాడు జీవశాస్త్రజ్ఞుడైనటువంటి ప్రొఫెసర్ రే లంకాస్టర్. తనకు తెలిసిన పరిణామ సిద్ధాంతాన్ని, జీవుల ఆత్మ యొక్క పరిణామం గురించి తన మనస్సులోనే నెమరు వేసుకుంటూ ఆశ్చర్యంగా.
తన స్వార్థం కోసమో లేదా తన మంచి కోసం ఇతరుల మంచిని చెడగొట్టేవాడు, లేక ఇతరుల కీర్తి, సుఖం, ఆనందం ఇంకా తనకు లేనివి ఏవైనా సరే చూసి బాధపడేవాడు, ఇంకా అసూయపడేవాడు తాను ఇంకా కర్మ నుండి పరిపాకం పొందలేదు అని అర్థం. అలాంటి వారు వెంటనే ఇతరులకు అపకారం చేయకపోయినా ఇతరుల మంచిని సహించలేరు. అలాంటి వారికి కాదు ఈ బోధిసత్వుల లామాల అనుగ్రహం సహాయమును. బాధలో ఉన్న మనిషిని చూడగానే సహజంగా జాలి కలగాలి. మంచివారిని చూడగానే సహజంగా ప్రేమ కలగాలి. ప్రేమ అంటే ఇది మీ ఇంగ్లీష్ సినిమాల్లో చూపించే శారీరక కామం కాదు. ఒక పసిబిడ్డను తల్లి పాలు పెట్టి ఆడించి వాడి పెరుగుదలను ఎలా కాంక్షిస్తుందో అలాగా ఇతరుల మేలు కోరి వారికి సహాయం చేయడమే నిజమైన ప్రేమ. మనకి ప్రపంచంలో ఎలాంటి వారు కనిపిస్తారు అరుదుగా. మనకి ప్రపంచంలో ఎలాంటి వారు అరుదుగానే కనిపిస్తారు. వీళ్ళే నిజమైన పుణ్యాత్ములు. వారికి ఎంత నష్టం కలిగినా, బాధ కలిగినా, కోపం వచ్చినా ఇతరులకు హాని చేయడం వీరికి చేత కాదు. అంటే మానవ జాతిలో పసిబిడ్డల వంటి నిర్మలమైన ఆత్మలు వారివి. ఇది వయసుతో వచ్చేది కాదు, కేవలం పూర్వపుణ్యం వలనే ఇటువంటి అంతరాత్మ జన్మతః మనుషులకు లభిస్తుంది. అట్టి వారికే పరమ గురువులు సాయం చేస్తారు. మానవజాతి పురోగతి కదా వారు తమ శక్తిని తపస్సుని దారిపోస్తామని ప్రతిజ్ఞ చేసింది అన్నట్టు మాటల్లోనే వచ్చేసాం మనం మంచు ఎడారి దాటి. అదిగో ఆ బంగారు వాకిలి కనిపిస్తున్నదే, నగిసీలతో పద్మాలతో సింహాలు ఏనుగుల శిల్పాలు చెక్కబడి ఉన్నదే, అదే లామాసరి ఆశ్రమం. అమ్మయ్య వచ్చేసాం ఎలాగో అలాగా, ఇక మన కష్టాలు తీరినట్లే అంటూ పరుగులాంటి నడకతో లామా మహేశ్వరుడు తన వెనకాలే వస్తున్నటువంటి సాహసయాత్రికుల గుంపును వదిలేసి లామాసరిలోకి నేరుగా ప్రవేశించి ముఖమండపంలోని పెద్ద కంచుగంటను మోగించాడు కంగ్ అనే శబ్దంతో. దానిని ధర్మగంట అంటారట. ఎవరికైనా కష్టాలైనా బాధలైనా కలిగితే ఆ గంటను మోగిస్తారట అక్కడి గురువుల ఆశ్రయం కోసం. యువతలే ఉన్న మా సాహసయాత్రికుల బృందం ఆ లామాసరిలోని నిశ్శబ్ద ప్రశాంత వాతావరణానికి జంకిపోయినట్లుగా కాస్త వెనక్కి తగ్గి లోపలికి ప్రవేశించే సాహసం లేక సింహద్వారం బయటే నిలబడ్డాం, తమ లామా మిత్రుడు తీసుకొచ్చే మంచి శుభవార్త కోసం. ఇక 18వ అధ్యాయం, దత్తప్రభువు దర్శనం. మీరు ఈ రాత్రి చూసినది మామూలు తాంత్రికుని చోట్ హోమ ప్రక్రియ మాత్రమే కాదు. మీరు చాలా అదృష్టవంతులు. మీరు బయలుదేరిన సంకల్పం శుద్ధమైనది, పవిత్రమైనది అయి ఉండాలి. లేకపోతే మా లామాసరిలోని ముసలి లామాలకు సైతం దర్శనం దొరకని సిద్ధ పురుషులు, పరమ గురువులు, సిద్ధ గురువైనటువంటి మహాశోభనం అనబడే శాశ్వత చిరంజీవ పురుషుడు మీకు దర్శనమిచ్చారు.
ఆయనను మీ భాషలో భారతీయులు దత్తప్రభువు అంటారు. ఆయన గురించిన కథలు గాథలు ఇక్కడ టిబెట్లోని గొర్రెల కాపరులకు సైతం తెలుసు. ఎప్పటికప్పుడు ఆయన అకస్మాత్తుగా దర్శనమిస్తాడని ఇక్కడ మా టిబెట్లోని వారందరూ కూడా ఊహిస్తూ ఉంటారు. కానీ ఆయనను ప్రత్యక్షంగా చూసిన వారు ఈ మధ్యకాలంలో కనబడలేదు. ఇవాళ మీరు చూశారు. అదృష్టవశాత్తు మీరు తొందరపడితే ఏ తెలివి తక్కువ పని చేయలేదు కదా. అదృష్టవశాత్తు మీరు తొందరపడి ఏ తెలివి తక్కువ పని చేయలేదు కదా. లామాసరిలోని తాసీలామ తన బంగారు ధర్మసింహాసనంపై కూర్చొని ఆ సాహస బృందాన్ని చూస్తూ అంటాడనమాట. ఆయన చేతిలో జపమాల వేగంగా తిరుగుతుంది. ఆయన మాట్లాడుతుండగానే మేము అంత పని చేసేవాళ్ళమే, మా తుపాకీలను దట్టించకుండా మా తుపాకీలను దట్టించాం కూడా, ఇంకా నయ్యం పేల్చాం కాదు అంటారు అందరూ ఏకకంఠంతో. వాళ్ళు లామా గారు అడుగుతారన్నమాట, మీరు చాలా అదృష్టవంతుడు, ఈ యొక్క సిద్ధపురుషుని దర్శనం మీకు దొరికినందుకు, మీరు కొంప తీసుకుని ఎటువంటి తొందరపడి ఏ తెలివి తక్కువ పనులు చేయలేదు కదా అని చెప్పేసి అనేసి లామాసియా అడుగుతారన్నమాట వీళ్ళందరినీ. మేము అంత పని చేసేవాళ్ళమే మా తుపాకులను పట్టుకొని, కానీ మేము పేల్చలేదని చెప్పేసి అనేసి అతను అందరూ కూడా అంటారన్నమాట. అప్పుడు బళ్ళు నవ్వాడు ముసలి తాసీలామ గురుదేవులు. తుల్లిపడ్డారు సాహస బృందం. లామా, మా తెలివి తక్కువతనానికి మీరు నవ్వుతున్నారా అన్నాడు నికోలన్ రోరిచ్. టిబెటన్ లామాలన్న ఆశ్రమాలన్న అభిమానం కలవాడు. తాసీలామ ఉక్కిరిబిక్కిరిగా నవ్వుతూ శ్వాస అందక నిదానంగా అన్నాడు, మీరు తుపాకీ పేల్చినా ఏమవుతుంది, ఏమీ కాదు అనేసి అంటాడు. ఏమీ కాదా, 10 మందిమి ఒక్కసారిగా తుపాకీలు పేల్చినా అన్నారు అంతా ముక్తకంఠంతో. అవును, ఆ దత్తప్రభువును కనీసం తాకనైనా లేవు మీ ఆయుధాలు. ఎందుకంటారా, ఆయన శరీరం ఉండేది ఈ పంచభూతాలలో కాదు. భూమి, నీరు, నిప్పు, గాలి అనే ఈ పంచభూతాలకు పైన ఉండే పరమాకాశతత్వంలో శాశ్వత రూపంలో నిలిచి ఉంటారు ఆ యోగినాథులు. అందుకే మా టిబెటన్ లామాలు సైతం ఆయన పేరు చెబితే మోకాళ్ళపైన కూర్చొని మోకరించి ప్రార్థిస్తారు. దత్తప్రభువు శంఖం వినిపిస్తే తుఫాను వర్షం కూడా ఆగిపోవలసిందే. మంచు పడటం కానీ ప్రచండంగా మంచుకొస్తున్నటువంటి మంచు తుఫాను కూడా ఆగిపోవలసిందే, అలాగే నిలబడిపోవలసిందే. అంతెందుకు, నా చిన్నతనంలో ఒకసారి నేను ఇంకా 10 ఏళ్ల పిల్లవాడిగా ఉన్నప్పుడు అన్నమాట, టిబెట్లోని నది ఒడ్డున ఆడుకుంటున్నాను. నాకు ఇప్పుడు 90 ఏళ్ళు దాటింది. నది ఒడ్డున రాయి మీద ఒక పిచ్చివాడు కనిపించాడు. నేను వెళ్ళి ఆయనను బెదిరింపుగా ఏదో మాట్లాడబోయాను. అంతే, మరుక్షణమే ఆయన నిల్చున్న బండరాయి పక్కనే ఉన్న కొండలోకి చేతిని దూర్చి భుజం దాకా చొప్పించాడు. ఆశ్చర్యం, అంత బండరాయి వెన్నపూసలా దారిచ్చింది అతని చేతికి. ఏం జరిగిందో తెలిసేలోగా నా ఊపిరి ఆగిపోయింది. తటాలు నా శిలలోంచి ఒక పెద్ద శంఖం బయటికి తీశాడు. అది అడుగున్నర 2 అడుగుల పొడవున్న కుడివైపు ప్రదక్షిణంగా తిరిగిన దక్షిణావర్త శంఖం. నన్ను చూసి వికటంగా నవ్వి ఆ శంఖాన్ని బొమ్మని పూరించాడు.
ఆశ్చర్యం, నా కళ్ళను నేనే నమ్మలేను. మరుక్షణమే గలగలా ప్రవహిస్తున్న నది వెనక్కి తిరిగి వ్యతిరేకంగా ప్రవహించింది ఆయన దిక్కుగా. తర్వాత ముందుగా ప్రవహించడం మానేసి గుండ్రంగా సుడిగుండంలా ఆయన పాదాల చుట్టూ ప్రదక్షిణ చేసి నిలబడిపోయింది, శంఖం ఊదినంతసేపు కూడా. ఆ శంఖం ధ్వనించగానే పట్టపగలే ఆకాశంలో నక్షత్రాలు కనిపించాయి. తూర్పు పడమరలుగా సూర్యుడు చంద్రుడు ఒక్కసారి వెలిగారు. మరుక్షణమే ఆయన అన్నీ మాయం చేసేసి చేయి ఊపుతూ నన్ను దగ్గరకు పిలిచాడు. తలపైన అతని అమృతహస్తముంచి ప్రేమగా తాసీలామా తాసీలామా అంటూ 3 సార్లు మంత్రంలా ఉచ్చరించాడు. నాకేమీ అర్థం కాలేదు. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఆయన నేను భవిష్యత్తులో ఈ లామాసరికి పీఠాధిపతిగా, ఈ తాసీలామాగా సింహాసనాన్ని అధిష్ఠించడాన్ని తెలిపే భవిష్యత్తును సూచించాడని తెలుస్తుంది. మా గురుదేవులు చెప్పేవారు, దత్తప్రభువు జరగబోయే దానిని చెప్పడం మాత్రమే కాదు, ఆయన ఏం చెబితే అదే జరుగుతుంది అని. ఆయన సిద్ధపురుషుడు కాదు కాదు, మాట్లాడే భగవంతుడు. అతడే చండ్రేజీ దేవుడు, ఈ టిబెట్ రక్షకుడు అయినటువంటి వజ్రపాణి బోధిసత్వుని అవతారం. మీ జన్మలు తరించాయి. మీ సాహసయాత్ర దిగ్విజయం కానున్నది. మీకు దత్తప్రభువు ఆశీస్సులు లభించాయి. ఇక మీరు నిశ్చింతగా మీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు ఈ రోజు నుంచే అంటూ తాసీలామ తన పక్కనే ఉన్నటువంటి పెద్ద గంటను మోగించాడు. పరుగున నలుగురు బ్రహ్మచారులు వచ్చి ఈ సాహసయాత్రికులకు వేడివేడి టిబెటన్ సాంపా ఇచ్చారు. ఇంకా రొట్టెల వంటి ఆహారాన్ని పెట్టి వినయంగా ముందుకు వంగి నమస్కరిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ సెలవు తీసుకున్నారు గౌరవ సూచకంగా. Okay friends, thank you, thank you so much friends.